అందరికీ నమస్కారం. మధుర తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వేమన పద్యాలు, వేమన పద్యాల్లోని ఒక పది మేలిమి ముత్యాల లాంటి పద్యాలను పాడుకుందాం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. గంగి గోవు పాలు గరిటెడైనను జాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి గల్గు కూడు పట్టెడైనను జాలు, విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోని రాయి చెవిలోని జోరీగ, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింతగాదయా, విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థాన బలముగాని తన బల్మిగాదయ, విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను బరికింపగావచ్చు, బహుళ శబ్దచయము బలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా, విశ్వదాభిరామ వినురవేమ. పూజ కన్న నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న నెంచ గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేల. చదువ పద్యమరయ చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. అనగననగరాగ మతిశేయిల్లుచునుండు తినగ తినగవేము తీయనుండు. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను సజ్జనుండు పల్కు చల్లగాను. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ.